నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. నా పేరు రాజేష్, హైదరాబాద్ నుంచి. రాజస్థాన్ రాష్ట్రంలో ఉన్న బారాన్ డిస్టిక్ గురించి ప్రార్థన చేసుకుందాం. ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం తండ్రి. రాజస్థాన్లో ఉన్నటువంటి బారాన్ డిస్టిక్ గురించి ప్రార్థించడానికి మీరు ఇచ్చిన ఈ యొక్క అవకాశాన్ని బట్టి నేను స్తుతిస్తా ఉన్నాం. దానిలో ఉన్న 8 మండలాలు, 1229 విలేజెస్ గురించి ప్రార్థిస్తా ఉన్నాం ప్రభు. దయతో సహాయం చేయండి. అందులో ఉన్న ప్రజలందరినీ జ్ఞాపకం చేసుకోనండి. వాళ్ళందరూ కూడా రక్షించబడడానికి సహాయం చేయండి. అక్కడున్న నాయకులు సరి అయిన పాలన అందించినట్లుగా మీరే కృప చూపించమని వేడుకుంటా ఉన్నాం తండ్రి. వారందరి జీవితాల్లో నీవే నిజమైన రక్షకుడు అని ఎరుగునట్లుగా సహాయం చేయమని, మరి యొక్క ప్రార్థనా ఉద్యమంలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరిని కూడా మీరే బలపరిచి నీ నామ మహిమార్థమే వాడుకుని బలపరచమని యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.